ఒక కేసు గురించి అప్డేట్స్ ఇవ్వడానికని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకి 29th నవంబర్న ఇక్కడ సో పెంచలయ్య అని మర్డర్ జరిగింది. వెంటనే ఆన్ 29th night మనం 10 మీరు చూడొచ్చటు అరమా కామాక్షి అన్నారు, then A2 Palakeerthi Ravi, then A3 James, మిగతా వాళ్ళు కూడా మొత్తం 17 యాజ్ ఆఫ్ now ఉన్నారు ఈ కేసులో. వాళ్ళని కూడా డెఫినెట్గా మనం తీసుకోవడం జరుగుతుంది. టాప్ 10 అక్యూజ్ అందరు కూడా మనకి అరెస్ట్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది, రౌడీయిజం అండ్ గ్యాంగ్స్ మెయింటెనెన్స్ అనేది నెల్లూరు డిస్ట్రిక్ట్లో టాలరేట్ చేయడం జరగదు. మనం గ్యాంగ్ ఫైల్స్ మెయింటైన్ చేస్తున్నాము. As of now 20 PD acts మనం ఓపెన్ చేసాము. And this is a message from Nellore district police. ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది. మనం ఫ్యామిలీతో కూడా కలవటం జరిగింది అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి కూడా ఫ్యామిలీకి అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది. So the deceased Penchalaiah, he was, we will definitely take care and provide all security to the family. And then not just drugs, any other criminal activity అది మీ లొకేషన్లో జరుగుతుంది, 000, anyone can call. మీ అందరికీ కూడా చాలామంది తెలుసు, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, కాల్ చేస్తారు. నేను వెంటనే లిఫ్ట్ చేయకపోయినా కానీ టువర్డ్స్ మేము fight against any criminal activity, crime against women, drugs, anything మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేయాలనుకుంటున్నాము. సో అందులో మీ అందరి కోఆపరేషన్ కావాల్సి ఉంటుంది. So what they do is low price, తక్కువ ధరలో బంగారం అమ్ముతామని చెప్పేసి వాళ్ళ ఏజెంట్స్ ద్వారా పంపించి వాళ్ళకి కొంచెం ఇచ్చి వాళ్ళ ట్రస్ట్ గెయిన్ చేసినాక చాలా ఎక్కువ అమౌంట్స్ వాళ్ళ దగ్గరికి ఇస్తే మేము గోల్డ్ ఇస్తామని చెప్పి వాళ్ళని తీసుకొస్తారు. Then వాళ్ళకి ఫేక్ గోల్డ్ ఇస్తున్నారు most of the times. And so ఇటువంటివి చేసే ఒక ముగ్గురు అక్యూజ్డ్ మన దగ్గర ఉన్నారు. ఇదే saying that they manufacture counterfeit currency, అది చేస్తామని చెప్పేసి 500 డినామినేషన్లో నోట్స్ ఇస్తామని చెప్పి ఆ ఎక్స్చేంజ్ పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు ఒక రైడ్ లాగా వీళ్ళ దగ్గర మాకు హ్యాండ్ కప్స్ దొరికినాయి, పోలీస్ యూనిఫామ్ దొరికినాయి, ఈ రైడ్ చేంజ్ చేసి they are duping people. So వీళ్ళలో మెయిన్ వాళ్ళు ఉన్నారండి, షేక్ హసన్ అని ఉన్నాడు.
His alias is Munna, Ashok, Karthik Reddy, ఇట్లాగా he has other associates also. ఈయన మీద మన దగ్గర యాజ్ ఆఫ్ now మన జిల్లాలో అండ్ అనంతపూర్ అటు సైడ్ ఏరియాలో కలిపి 13 కేసెస్ ఉన్నాయి. Will give you that list also, మీ అందరికీ ఇస్తాము. ఇతను మనకి అరెస్ట్ అయింది టిపి గూడూరు కేసులో రీసెంట్ అరెస్ట్ అయింది అది. Then మొన్న సద్దాం హుసేన్ అని ఉన్నాడు. ఇతని మీద 3 కేసెస్ ఉన్నాయి. రీసెంట్ వన్ టిపి గూడూరులో. వీళ్ళిద్దరు కాకుండా అందరికంటే ఈ ఏమో ఎక్కువగా చేస్తున్న పర్సన్ దేవరకొండ సుధీర్ ఉన్నాడు. His other alias is Ajay Reddy and Jayareddy. ఈయన మీద మొత్తం 38 కేసెస్ ఉన్నాయి. సో ఇతను మనకి మొన్న ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అండ్ నిన్న రిమాండ్కి పంపించాము ఇతన్ని. సో ఇటువంటి ప్రజల్ని మోసం చేసి వాళ్ళు సేవ్ చేసుకున్న మనీ తీసుకొని వాళ్ళని ఆల్మోస్ట్ కొంతమంది సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోయింది. అట్లాంటి మోసాలు ఏమైనా జరుగుతున్నాయంటే ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురండి. అండ్ ఇప్పటిదాకా ఎవరైనా భయపడి కూడా కేసెస్ రిజిస్టర్ చేయలేకపోతే మీరు తీసుకొని రండి, మేము ఇప్పుడు రిజిస్టర్ చేయించి మళ్ళీ will take more action. But ఇంపార్టెంట్గా it's about safety and security of the people of Nellore. మనం అన్ని రకాలుగా ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నాము అండ్ అదే రకంగా మన పోలీసింగ్ కూడా ఉంటుంది. Thanks అండి.
మేడం, దేవరకొండ సుధీర్ గారు ఉన్నారు కదా, సుధీర్ రికార్డెడ్ గా 40 కేసులు ఉన్నాయి. అసలు మనకి లేకుండా, మన నోటీసులు లేకుండా చాలా ఉన్నాయి. అతని మీద పీడీ యాక్ట్ పెట్టడం లేదు.
We are initiating అండి.
ఇప్పుడు 40 కేసులు మీరే చెప్తున్నాము. వాళ్ళ లాయర్ వస్తాడు, వాళ్ళతో మాట్లాడుకోండి, ఎంతో కొంత సెటిల్ చేస్తారని చెప్పిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
సో నేను అందుకని ఇప్పుడు చెప్తున్నాను, ఎనీథింగ్ ఇదివరకు మీకు రిజిస్టర్ చేయకపోయినా మీరు ఇప్పుడు వచ్చి అది పీడీ యాక్ట్ ఓపెన్ అవుతుందండి అతని మీద, because we need PD యాక్ట్కి ఉన్న క్రైటీరియా అంతా ఇది చేసుకొని will open.
మీ మర్డర్ కేసుకు సంబంధించి కూడా కామాక్షి పైన ఇదివరకే చాలా వరకు కంప్లైంట్స్ వచ్చాయి, ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చారు, వాళ్ళు గంజాయి ఇల్లీగల్గా చేస్తున్నారని. అక్టోబర్లో కూడా తను ప్రెస్ మీట్ పెట్టి నా పైన కంప్లైంట్స్ చేస్తున్నారు అది ఇది ఆమె కూడా మాట్లాడారు. సో ఆమె తల్లిదండ్రులు కూడా గంజాయి ఉన్నట్టు. సో ఎందుకు మనం ఫోకస్ పెట్టలేకపోయాం? కానీ మనం ఫోకస్ పెట్టింది దాని తర్వాత కూడా 25 కేసెస్ మనం పట్టుకోవడం జరిగింది. ముందే ఫోకస్ పెట్టింది తను అరెస్ట్ చేసింది వాళ్ళు మర్డర్ జరిగింది.
సో we will definitely మన ఫైట్ అగేన్స్ట్ గాంజా అనేది ఉంటుంది. ఈ డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ స్ట్రిక్ట్గా చేస్తాము మేము, డెఫినెట్గా చేయాలని అనుకున్నాము, చేస్తాము. ఓకే.
స్టేషన్స్ లో చాలా మంది లాంగ్ స్టాండింగ్ ఉంటున్నారు మేడం. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు రౌడీ షీటర్లకి, గంజాయి వ్యాపారస్తులు వీళ్ళందరూ. ఏంటంటే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి ముందుగా ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళు ఎస్కేప్ అయ్యేటట్టు చూస్తున్నారు. దాని మీద మీరు ఎంత దృష్టి సారించారు?
5 years.
కొన్ని కొన్ని మాకు నోటీస్లోకి వచ్చినాయండి ఇష్యూస్, వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నాము. స్టేషన్లో కూడా లాంగ్ స్టాండింగ్ వాళ్ళది చేంజ్, సో వాళ్ళ అసోసియేట్స్ని కూడా చాలా మందిని గ్యాంగ్ ఫైల్స్ ఓపెన్ చేస్తున్నాము, వాళ్ళ అసోసియేట్స్ని కూడా లోపల పెడుతున్నాము. ఓకే, thanks అండి.